హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం తయారు చేసుకునే resipi కాకరకాయ వేపుడు. ఇలా గనక కాకరకాయని ఫ్రై చేసుకొని కూర చేసుకుంటే కాకరకాయ చేదు లేకుండా తినడానికి ఎంతో రుచిగా, కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనం కాకరకాయ resipiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిపైన ఉన్న లేయర్ని తీసుకొని ఇలా అన్నింటికి లేయర్ తీసుకొని దానికి మధ్యలో ఒక ఘాటు పెట్టి దాని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసుకొని ఇలా అన్ని కాకరకాయలకి లోపల సీడ్స్ అన్నీ తీసి ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలో పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఉప్పును పసుపును వేసి బా వాటన్నింటికి పట్టేలా బాగా రుద్ది ఒక అరగంట సేపు నానబెట్టనివ్వాలి. అలా చేస్తే కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలను, ఎండి కొబ్బరి ముక్కలను, ధనియాలు, జీలకర్ర వేసి అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసి రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ మసాలాను పక్కన పెట్టుకుందాం. మనం ఇందాక కాకరకాయలను పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని తీసుకొని ఇలా కాకరకాయలో ఉన్న వాటర్ అంతా బాగా పిండుకోవాలి. ఇలా పిండుకుంటే వాటిలో ఉన్న చేదంతా పోయి మనకు ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా బాగా వాటర్ అన్నీ పిండుకొని వాటిని పక్ ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటిలో ఈ కాకరకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే లోపల బాగా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం కాకరకాయలని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని తీసుకొని వీటిలో నింపుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ అన్నింటిలోకి ఈ మసాలాని నింపుకోవాలి. ఇలా నింపుకున్న కాకరకాయలని అదే ప్యాన్లోకి వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకొని టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టును వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే కొద్దిసేపు మసలనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలన్నింటినీ ఈ మసాలాలోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పొయ్యి మీదనే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వేపుడు అనేది బాగా ఫ్రై అయినట్టే. ఇలా కాకరకాయ వేపుడుని చెప్పిన విధంగా ఫ్రై చేసుకుంటే చేదు లేకుండా కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.